आध पुष्प पूजयामी ओम शिवाय नमः वो महेश्वराय नमः ओम शंभवे नमः वो सुमुखाय नमः वोम जगद्रक्ष नम ओम विराट रूपये नमात्री सहस्रलिंग नमरीम्रपुषूजा चमर्पयामी वो मनसदेवना देवाय प्रतिगृहितामेश्वरी गंडानादं गनाद्रावया

నమస్కారం అండి శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు నందు ఉన్న నూట యాభై మంది అనాదుకో భాగ్యులకు ఈరోజు కీర్తిశులు మురంగంటి ప్రతాప్ రెడ్డి గారి పదమూడవ సందర్భంగా అన్నదానం జరుగుతుంది అన్నదానం జరిపించే వారు స్వప్న గారు పనీత్ రెడ్డి గారు మరియు కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురగా ఆ స్టేస్టర్ విన్నట్టు ఉండాలి కోరుకుంటూ కీర్తిశులు మురంగంటి ప్రతాప్ రెడ్డి గారి ఆత్మశాంతియులను కోరుకుంటూ ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్మించాలంటే మీ పుట్టినరోజులు మీ పిలియోజులు ఇతర కార్యకులున్నప్పుడు మాతృభాష జరుపుకుని నూట యాభై మంది ఆ భగ్గరకు ఆకలి దేశం కోరుకుంటున్నాం అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము అన్నదాత్సకీ భవ అన్నదాత్సకీ భవా అన్నదాత్సకీ భవా ధన్యవాదాలు